Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే పత్తి విత్తనాలు నాటడం జరిగింది ఫ్రెండ్స్. వేరే ఊరు నుంచి అక్కడ వస్తున్న నలుగురు కూలి వాళ్ళు రావడం జరిగింది. ఇక్కడ ముందర కనిపించిన అబ్బాయి మా ఊరి మా ఊరి పిల్లోడే, మా అన్న కొడుకు. అక్కడ వస్తున్నది మా అమ్మ ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక్కడ సైడ్ మొత్తం వంకాయ నాటడం జరిగింది ఫ్రెండ్స్. చూపి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ రెండు సార్ల నుంచి నాటడం జరిగింది ఫ్రెండ్స్ పత్తి. ఇప్పటికైతే వంకాయకి బాగానే నడుస్తుంది ఫ్రెండ్స్, వంకాయకి రేటు మాత్రం. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు, చెప్పలేము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పత్తి విత్తనాలు పెట్టడం జరిగింది. మీ సైడ్ కూడా పత్తి విత్తనాలు పెట్టడం స్టార్ట్ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఒక ఎకర రెండు ఎకరాలు వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది అనే విత్తనం రకం వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మిగతా ఎకరన్నర వచ్చేసి బీటీ పత్తి విత్తనం వేయడం జరిగింది ఫ్రెండ్స్ రకం. మీరు ఎలాంటి విత్తనం వేయడం జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే రైతులకు ఉపయోగపడే వీడియోస్ ఏవైనా ఉంటే మీ దగ్గర మన వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ నెంబర్కి వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
రెండు నిమిషాలు అయితే బంద్ చేస్తాం. ఎక్కడ
ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇలా చేయడం జరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు లైవ్ స్ట్రీమ్ కూడా పెట్టడం జరుగుతుంది మార్నింగ్.